తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో సీఎం రేవంత్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటింగ్పై ఎంపీలకు దిశానిర్దేశం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో సీఎం రేవంత్ రెడ్డి బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇప్పటికే ఓటింగ్పై ఎంపీలకు తెలంగాణ ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో సీఎం రేవంత్ రెడ్డి బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటింగ్పై ఇప్పటికే ఎంపీలకు దిశానిర్దేశం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మనం చూస్తూ ఉన్నాం, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కంటిన్యూ అవుతుంది. సాయంత్రం 5 గంటల వరకు కూడా పోలింగ్ ఉండబోతోంది. అయితే ఇటు India కూటమి తరపున ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఎంపీలందరూ కూడా దిశానిర్దేశం చేశారు. బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్నారు. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంపీలతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటింగ్పై ఎంపీలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అనుసరించాల్సిన వ్యూహాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా వారందరికీ దిశానిర్దేశం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఉదయం 10 గంటల నుంచి కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ స్టార్ట్ అయింది. సాయంత్రం 5 గంటల వరకు కూడా కంటిన్యూ కాబోతోంది. అయితే India కూటమి తరపున ఇప్పటికే ప్రచారం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎంపీలకు దిశానిర్దేశం చేస్తున్నారు.